Hi friends, welcome to IVL Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకొని ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ట్రాన్స్లేట్ చేస్తూ, అలాగే గ్రామర్ పాయింట్లను కూలంకషంగా తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. చూడండి, ముందుగా headline: Kerala moves SC as President withholds assent for 4 bills. చూడండి, కేరళ మూవ్స్, ఇక్కడ మూవ్స్ అనేది V5. ఎందుకు V5గా రావడం జరిగిందంటే కేరళ అనేది సింగులర్ ఏకవచనం కాబట్టి V5 రావడం జరిగింది. V5 అంటే వెర్బ్కి ఎస్ కానీ ఈఎస్ కానీ యాడ్ అయితే అది దాన్ని V5 అంటారు. అలాగే V1 అంటే కేవలం వెర్బ్ ఉంటే. చూడండి, ఇక్కడ కేరళ బదులు అంటే సింగులర్ బదులు ప్లూరల్ లేదా బహువచనం ఉంటే మూవ్ అని వస్తుంది. ఇలా అర్థం చేసుకోవాలి. కేరళ మూవ్స్, మూవ్ యొక్క మీనింగ్ సందర్భాన్ని బట్టి వివిధ రకాలుగా ఉంటుంది. ఇక్కడ సందర్భాన్ని బట్టి కేరళ మూవ్స్ అంటే ఆశ్రయించింది, అంటే సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. యాజ్ it ఈజ్గా ఈ హెడ్లైన్ యొక్క అర్థం ఏంటంటే కేరళ మూవ్స్ ఎస్సీ అంటే కేరళ సుప్రీంకోర్టుని ఆశ్రయిస్తుంది. గమనించాలి, ఇది వివరాల్లో ఉంటే మూడ్ అని ఉంటుంది, హెడ్లైన్ కాబట్టి మూవ్స్ అని ఉంది. ఇలా అర్థం చేసుకోవాలి. వాస్తవానికి ఆశ్రయించింది, కానీ ఈ హెడ్లైన్ ప్రకారం ఆశ్రయిస్తుంది. As President withholds assent for 4 bills. చూడండి, యాజ్ అంటే కారణంగా, యాజ్ అనేది కారణంగా ఉపయోగించినప్పుడు అది సబార్డినేట్ కంజంక్షన్ అవుతుంది. వలే అని ఉపయోగిస్తే ప్రిపోజిషన్ అని అవుతుంది. ఇది గమనించాలి. ప్రెసిడెంట్ అంటే రాష్ట్రపతి, విత్ హోల్డ్స్ నిలుపుదల చేయడంతో, ప్రెసిడెంట్ విత్ హోల్డ్స్ అంటే విత్ హోల్డ్ అంటే నిలుపుదల చేయడం, అసెంట్ అంటే సమ్మతి. President withholds assent for 4 bills అంటే 4 బిల్లులకు రాష్ట్రపతి ఆమోదం నిలుపుదల చేయడంతో కేరళ సుప్రీంకోర్టుని ఆశ్రయించింది. చూడండి, విత్ హోల్డ్స్ అనేది కూడా V5. President with holds రాష్ట్రపతి నిలుపుదల చేస్తారు. As President withholds assent for 4 bills అంటే రాష్ట్రపతి 4 బిల్లులకు ఆమోదం నిలుపుదల చేసిన కారణంగా కేరళ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అలాగే the state government also files appeal against Governor Arif Mohammad Khan's office.
For keeping the bills pending for a long time and later reserving them for president's consideration. చూడండి, the state government అంటే రాష్ట్ర ప్రభుత్వం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్ర ప్రభుత్వం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఏ రాష్ట్ర ప్రభుత్వం గురించి? కేరళ రాష్ట్ర ప్రభుత్వం గురించి. ఆల్సో రాష్ట్ర ప్రభుత్వం కూడా ఫైల్స్ దాఖలు చేసింది. ఇది కూడా హెడ్లైనే కాబట్టి సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. వాస్తవంగా ఫైల్డ్ అని ఉండాలి, అంటే దాఖలు చేసింది అని ఉండాలి. కానీ ఫైల్స్ అంటే దాఖలు చేస్తుంది. ఫైల్స్ దాఖలు చేస్తుంది, ఫైల్డ్ దాఖలు చేసింది, ఫైలింగ్ దాఖలు చేస్తూ. అంటే ఇలా ఒకదాని తర్వాత మీరు ఒకటి అర్థం చేసుకుంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు. అప్పీల్ విజ్ఞప్తిని, ఎవరి విజ్ఞప్తిని? రాష్ట్ర ప్రభుత్వం యొక్క విజ్ఞప్తిని దాఖలు చేసింది. Against Governor Arif Mohammad Khan's office అంటే గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ యొక్క కార్యాలయంకి వ్యతిరేకంగా. చూడండి, ఆరిఫ్ మహమ్మద్ ఖాన్స్ ఆఫీస్ అంటే అతని యొక్క కార్యాలయంకి వ్యతిరేకంగా. ఎన్ పక్కన అపాస్ట్రఫీ ఉంది కాబట్టి అతని యొక్క. For keeping the bills pending for a long time అంటే బిల్లులను చాలా కాలం పెండింగ్లో ఉంచినందుకు. ఫర్ అంటే కొరకు, keeping the bills pending for a long time, for a long time అంటే చాలా కాలం, కీపింగ్ the bills pending అంటే బిల్లులను చాలా కాలం పెండింగ్లో ఉంచినందున, అండ్ మరియు లేటర్ తర్వాత, reserving them for president's consideration. చూడండి, తర్వాత వాటిని రిజర్వ్ చేశారు అంటే అలా ఉంచారు. వేటిని? దెమ్ అంటే బిల్లులను, ఫర్ ప్రెసిడెంట్స్ కన్సిడరేషన్ అంటే రాష్ట్రపతి యొక్క పరిశీలన కొరకు వాటిని చాలా కాలం పెండింగ్లో ఉంచినందుకు రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ ఖాన్ యొక్క కార్యాలయంకి వ్యతిరేకంగా ఒక విజ్ఞప్తిని దాఖలు చేసింది. ప్రెసిడెంట్స్ అంటే రాష్ట్రపతి యొక్క, టీ పక్కన అపోస్ట్రఫీ ఉంది కాబట్టి, అదే ఎస్ పక్కన అపోస్ట్రఫీ ఉంటే రాష్ట్రపతుల యొక్క, కన్సిడరేషన్ అంటే పరిశీలన, రాష్ట్రపతి యొక్క పరిశీలన కొరకు. చూడండి, వివరాల్లోకి వెళ్తే, in an unprecedented move the Kerala government on Saturday filed an appeal in the Supreme Court as President Draupadi Murmu has withheld assent for 4 bills passed by the Kerala legislature without disclosing any reasons. చూడండి, ఇన్ అన్ అన్ప్రెసిడెంటెడ్ మూవ్ చాలా చాలా జాగ్రత్తగా గమనించాలి. యాన్ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ యు అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అన్ప్రెసిడెంటెడ్ అంటే అసాధారణంగా అంటే ఇంతకు ముందెన్నడూ జరగని విధంగా. మూవ్ అంటే ఇంతకు ముందెన్నడూ జరగనటువంటి కదలిక, అపూర్వమైన. The Kerala government అంటే కేరళ ప్రభుత్వం. మనం ఒక ప్రత్యేకమైనటువంటి ప్రభుత్వం గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి ద అనే డెఫినెట్ ఆర్టికల్ ఉపయోగించడం జరిగింది. ఆన్ సాటర్డే శనివారం నాడు. చూడండి, మీరు ఎప్పుడు రాసినా ఎక్కడ రాసినా వారాల ముందు ఎప్పుడు కూడా మొదటి అక్షరం క్యాపిటల్ లెటర్స్లోనే రాయాలి. ఫస్ట్ అక్షరం ఎప్పుడు కూడా క్యాపిటల్ లెటర్స్లోనే ఉండాలి. సాటర్డే ఫైల్డ్ దాఖలు చేసింది. ఇది V2లో ఉంది ఫైల్డ్ అనేది, కాబట్టి ఇది సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. ఇంతకుముందు క్లాస్లో కూడా చెప్పుకున్నాం, సింపుల్ పాస్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ చాలా simple. Subject plus V2 plus object. అన్నిటికంటే సింపుల్గా ఉన్నటువంటి స్ట్రక్చర్ ఏంటంటే టెన్సెస్లో కేవలం సింపుల్ పాస్ట్ నాకు సంబంధించినంత వరకు. సింపుల్ ప్రెజెంట్ టెన్స్ యొక్క structure subject plus V1 or V5 plus object. Simple present టెన్స్లో V1 ఉంటుంది లేదా V5 ఉంటుంది, కానీ సింపుల్ పాస్ట్ టెన్స్లో మాత్రం subject plus V2 plus object. Filed దాఖలు చేసింది. అండ్ అప్పీల్ అంటే ఒక విజ్ఞప్తిని లేదా ఒక అప్పీల్ అని కూడా అనొచ్చు. ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ ఎందుకు రావడం జరిగిందంటే ఇక్కడ ఏ అనేది అచ్చు శబ్దం కాబట్టి ఇక్కడ యాన్ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరిగింది. అదే హల్లు శబ్దం ఉంటే ఏ అనే ఇండెఫినెట్ ఆర్టికల్ రావడం జరుగుతుంది. ఇన్ the supreme court అంటే ఇంతకు ముందు ఎన్నడూ జరగని విధంగా కేరళ ప్రభుత్వం సుప్రీంకోర్టులో ఒక విజ్ఞప్తిని దాఖలు చేసింది. యాజ్ కారణంగా, ఇంతకు ముందే చెప్పుకున్నాం, యాజ్ అనేది ఇక్కడ సబార్డినేట్ కంజంక్షన్గా యాక్ట్ చేస్తుంది. యాజ్ అంటే కారణంగా ఉంది కాబట్టి, యాజ్ అనేది కారణంగా చెప్తున్నాం కాబట్టి సబార్డినేట్ కంజంక్షన్. అదే యాజ్ అనేది వలే అని చెప్పుకుంటే దాన్ని ప్రిపోజిషన్గా చెప్పడం జరుగుతుంది. As President Draupadi Murmu has withheld assent for 4 bills passed by the Kerala legislature. చూడండి, ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హ్యాస్ విత్ హెల్డ్. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. హ్యాస్ విత్ హెల్డ్ అనేది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్లో ఉంది. ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ ఏంటంటే subject plus has or have plus V3 plus object. Present perfect tense యొక్క స్ట్రక్చర్స్, ఈ స్ట్రక్చర్స్ అన్నీ తెలిసి ఉండాలి మీకు. ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అంటే రాష్ట్రపతి ద్రౌపది ముర్ము అనేది సబ్జెక్ట్.
హ్యాస్ అనేది హెల్పింగ్ వర్బ్. ఇక్కడ హ్యాస్ అనేది ఎందుకు రాసాం, హ్యావ్ అనేది ఎందుకు రాయలేదంటే ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము అనేది సింగులర్ కాబట్టి హ్యాస్ రాయడం జరిగింది. అదే ప్లూరల్ అంటే బహువచనం ఉంటే హ్యావ్ రాయడం జరుగుతుంది. విత్ హెల్డ్ అంటే నిలుపుదల చేసింది. చూడండి, విత్ హోల్డ్ అంటే V1, with held అంటే V2. Assigned అంటే సమ్మతిని, ఆమె యొక్క సమ్మతిని నిలుపుదల చేసింది. చూడండి, ఇలా గమనిస్తూ ఉండాలి. అసెంట్ అంటే సమ్మతి. Has withheld assent for 4 bills అంటే 4 బిల్లులకు సమ్మతి నిలుపుదల చేసిన కారణంగా. Passed by the Kerala legislature అంటే కేరళ శాసనసభ పాస్ చేసినటువంటి బిల్లులను నిలుపుదల చేసిన కారణంగా. చూడండి, ఇక్కడ ఈ బిల్స్కి మరియు పాస్ట్కి మధ్య రిలేటివ్ ప్రొనౌన్ అయితే రావడం జరుగుతుంది. అది ఎలానో చూద్దాం. చూడండి, ఫర్ 4 బిల్స్ అంటే 4 బిల్లులను నిలుపుదల చేసింది. చూడండి, బిల్లులకు మరియు పాస్ట్కి మధ్యన మనం రిలేటివ్ ప్రొనౌన్ అయితే రాసుకోవాల్సి ఉంది. బిల్స్ which were passed. చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్. Which were passed అంటే ఏవైతే కేరళ అసెంబ్లీలో పాస్ అయ్యాయో అవే ఆ బిల్లులు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఈ విచ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. బిల్స్ which were passed, ఇది ప్యాసివైజ్లో ఉంది, అంటే ఎవరు పాస్ చేశారో మనకు తెలియదు, అలాంటప్పుడు ప్యాసివైజ్లో రాయడం జరుగుతుంది. ఇది గమనించాలి, రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. 4 bills which were passed by the Kerala legislature without disclosing any reasons. Without disclosing అంటే బహిర్గతం చేయకుండా, డిస్క్లోజ్ అంటే బహిర్గతం, వితౌట్ డిస్క్లోజ్ అంటే బహిర్గతం చేయకుండా, ఎనీ రీజన్స్ అంటే ఏ కారణాలు బహిర్గతం చేయకుండా 4 బిల్లులను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము నిలుపుదల చేయడంతో కేరళ సుప్రీంకోర్టును ఆశ్రయించింది. అలాగే చూడండి, it has also moved the Supreme Court against Kerala Governor Arif Mohammad Khan's office for keeping the bills pending for a long and indefinite period and later reserving them for the consideration of the President. చూడండి, it has also moved. చూడండి, ఇంతకు ముందే ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ యొక్క స్ట్రక్చర్ చెప్పుకున్నాం. Subject plus has or have plus V3. Subject అనేది it, has అనేది హెల్పింగ్ వర్బ్. ఎందుకు హ్యాస్ రావడం జరిగిందంటే it subject అనేది సింగులర్ కాబట్టి. ఆల్సో కూడా, మూవ్డ్ అనేది V3. ఆశ్రయించింది the court, అది కూడా కోర్టును ఆశ్రయించింది. ఏది? కేరళ ప్రభుత్వం. Against Kerala Governor Arif Mohammad Khan's office. చూడండి, కేరళ గవర్నర్ అరీఫ్ మహమ్మద్ ఖాన్ యొక్క కార్యాలయానికి వ్యతిరేకంగా కూడా కేరళ ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది. కేవలం ద్రౌపది ముర్ముకి వ్యతిరేకంగా కాదు, అలాగే కేరళ గవర్నర్ కార్యాలయంకి వ్యతిరేకంగా కూడా కోర్టును ఆశ్రయించింది. For keeping the bills pending for a long and indefinite period. చూడండి, ఫర్ కీపింగ్ అంటే ఉంచినందుకు, the bills pending అంటే బిల్లులను పెండింగ్లో ఉంచినందుకు, for a long and indefinite period, for a long అంటే దీర్ఘకాలంగా, అండ్ మరియు, ఇండెఫినెట్ అంటే నిరవధికంగా, ఇండెఫినెట్ అనేది యాడ్జెక్టివ్, పీరియడ్ అంటే కొంతకాలంగా నిరవధికంగా ఈ బిల్లులను పెండింగ్లో ఉంచినందుకు కేరళ గవర్నర్ ఆరిఫ్ మహమ్మద్ కార్యాలయానికి వ్యతిరేకంగా కేరళ ప్రభుత్వం కోర్టును ఆశ్రయించింది. అండ్ మరియు, లాటర్ తర్వాత, రిజర్వింగ్ దెమ్ అంటే వాటిని రిజర్వ్ చేసింది, అంటే ఒక పక్కన పెట్టింది, for the consideration of the president అంటే రాష్ట్రపతి యొక్క పరిశీలన కోసం వాటిని పక్కన పెట్టడం జరిగింది. కన్సిడరేషన్ అంటే పరిశీలన, ఆఫ్ the president అంటే రాష్ట్రపతి యొక్క పరిశీలన కొరకు. అలాగే the act of the president in withholding the assent for the four bills without giving any reason was highly arbitrary and violation of articles 14, 200 and 201 of the constitution. చూడండి, the act of the president అంటే రాష్ట్రపతి యొక్క చర్య. చూడండి, ఇక్కడ యాక్ట్ అనేది నౌన్గా చెప్తున్నాం కాబట్టి చర్య అని చెప్పడం జరిగింది. ఇంతకు ముందు క్లాసులో యాక్ట్ అనేది ఏమని చెప్పుకున్నాం? ప్రతిస్పందించండి. యాక్ట్ అంటే చట్టం, ఇక్కడ యాక్ట్ అనేది చర్య. సందర్భాన్ని బట్టి ఒక పదం యొక్క మీనింగ్ వివిధ రకాలుగా ఉంటుంది, అది గమనించాలి. The act of the president రాష్ట్రపతి యొక్క చర్య, ఇన్ విత్ హోల్డింగ్ the assent అంటే సమ్మతిని నిలుపుదల చేస్తూ, ఫర్ the four bills అంటే నాలుగు బిల్లులకు, వితౌట్ గివింగ్ ఎనీ రీజన్ అంటే ఏ కారణం లేకుండా, was highly arbitrary and violation of articles. చూడండి, వజ్ అనేది ఇక్కడ మెయిన్ వర్బ్గా యాక్ట్ చేస్తుంది, ఎందుకంటే పాస్ట్ టెన్స్లో ఉంది కాబట్టి. హైలీ ఆర్బిటరీ అంటే ఇది చాలా ఏకపక్షంగా, ఆర్బిటరీ అంటే ఏకపక్షంగా, అండ్ మరియు ఇన్ వైలేషన్ అంటే ఉల్లంఘించడం, వైలేషన్ అంటే ఉల్లంఘించడం, of articles 14, 200 and 201 of the constitution అంటే రాజ్యాంగంలోని 14, 200 మరియు 201 అధికరణలను ఏకపక్షంగా మరియు ఉల్లంఘించే విధంగా ఉందని చెప్పడం జరిగింది. ఆర్టికల్స్ అంటే అధికరణలు. The reference of the 7 bills to the President has to be recalled on the grounds of constitutional morality, the state has argued. చూడండి, రాజ్యాంగ నైతిక ప్రాతిపదికన రాష్ట్రపతికి 7 బిల్లుల ప్రస్తావన మళ్ళీ రావాలని రాష్ట్రం వాదించింది. చూడండి, the reference of the 7 bills అంటే 7 బిల్లుల ప్రస్తావన టు the president రాష్ట్రపతికి హ్యాస్ టు బి రికాల్డ్. చూడండి, ఇది ప్యాసివైజ్లో ఇవ్వడం జరిగింది. హ్యాస్ టు బి రికాల్డ్ అంటే మళ్ళీ రావాలని, హ్యాస్ టు బి రీకాల్డ్ మళ్ళీ రావాలని, on the grounds of constitutional morality అంటే రాజ్యాంగ నైతిక ప్రాతిపదికన, మొరాలిటీ అంటే నైతికం, ఆన్ the grounds అంటే ప్రాతిపదికన, ఆఫ్ the constitution రాజ్యాంగ నైతిక ప్రాతిపదికన రాష్ట్రపతికి 7 బిల్లుల ప్రస్తావన మళ్ళీ రావాలని the state has argued రాష్ట్రం వాదించింది. హ్యాస్ ప్లస్ V3, ఇది ప్రజెంట్ పర్ఫెక్ట్ టెన్స్. ఈ విధంగా మీరు ఒక్కొక్క ఆర్టికల్ని తీసుకొని ప్రతి ఒక్క వాక్యాన్ని చాలా డీటెయిల్డ్గా వివరంగా తెలుసుకుంటూ ఉంటే మీరు మంచి ఇంగ్లీష్ మాట్లాడతారు.